2.5 దశాబ్దాల నుంచి ఎర్రజెండా పార్టీ నీడలో, కానీ ఎటువంటి కారణాల వల్ల మీరు పార్టీని వీడాల్సి వచ్చింది?
కారణం ఏంటంటే ఇంత పెద్ద నేపథ్యం ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది. సరే, ఒక సీటు కోసం
అయితే మీరు ఒక సీటు కోసము కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారనే ఉద్దేశంతో మీరు పార్టీని వీడడం జరిగింది. కానీ మీరు అదే కాంగ్రెస్ పార్టీలో మీరు వెళ్ళి జాయిన్ కావడం జరిగింది. మీరు స్వతహా కాంగ్రెస్ పార్టీలో చేరారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆ పిలుపు వచ్చినాక సిపిఐ పార్టీలో పోరాటాలకి అడ్డా. అయితే దానిలో ద్వారా మీరు ప్రజలకి న్యాయం జరుగుతుందని విశ్వాసంగా నమ్మినవారు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రమైన పార్టీ. ఈ పార్టీలో మీరు ఇమడగలుగుతున్నారు? గతంలో కమ్యూనిస్టు పార్టీలో మీరు ప్రజా పోరాటాలలో ఎంతో ముందుండి నడిపించారు, ప్రజా గలంగా మారారు. అధికారంలో ఉన్న పార్టీలోకి ఇప్పుడు వచ్చారు మీరు. మీ గలం అక్కడ విప్పగలుగుతారు? సరే, ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు కీలకమైన రైల్వే సెంట్రల్ బోర్డు మెంబర్గా పార్టీ అధిష్టానం పదవిని కట్టబెట్టింది కదా. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ 6 గ్యారంటీలు ప్రతిపక్షాలు ఏమీ జరగలేదని.